Hello guys, welcome back to our channel Indhureddy official. This is Indu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే సకినాలు, తెలంగాణ స్టైల్లో సకినాలు ఎలా చేస్తాము అనేది నేను చూపించబోతున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే మనం బియ్యం అయితే నానబెట్టుకేసుకోవాలి. మనం ఎంత పోయాలనుకుంటున్నామో అన్ని కేజెస్ అయితే నానబెట్టేసుకొని ఇంకా నువ్వులు అండ్ ఓమా రెండు గాలిచ్చి పెట్టుకోవాలన్నమాట. ఏమైనా ఇసుకుంటే పోతుంది కదా. సో అమ్మ అయితే గాలిచ్చి పెట్టేసింది. దాని తర్వాత పిండి కాడిచ్చేసింది అనమాట. కొంచెం బియ్యం అనేటివి కొంచెం ఆరిన తర్వాత పిండి ఆడించుకొని తీసుకొచ్చింది. అండ్ ఓమా, నువ్వులు, కొంచెం ఉప్పు వేసి అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. నువ్వులు కూడా మంచిగా ఆరిపోవాలన్నమాట గాలిచ్చిన తర్వాత. లేదు అంటే మొత్తం పచ్చిగా అయినా ఉండాలి. సగం ఆరి సగం ఆరకుండా ఉంటే చితులతో మనకు కాల్చేటప్పుడు మొహం పైన చిల్లుతుంది అనమాట నూనె అనేది. సో ఇంకా ఇక్కడ నువ్వులైతే పోసేసి పచ్చిగానే ఉన్నాయన్నమాట, మొత్తం ఎండలేదు. సో పోసేసి అయితే మిక్స్ చేస్తుంది. మనకు పిండి అనేది ఎంత బాగా మిక్స్ అయితే సకినాలు అనేటివి అంత మంచిగా వస్తాయి. అండ్ ఉప్పు కూడా మొత్తం కలవాలి కాబట్టి పిండి అయితే మొత్తం కింది నుంచి మిక్స్ చేసుకుంటూ రావాలన్నమాట. పై పైన చేస్తే ఉప్పు పైనే ఉంటుంది, కింది వాటికి ఉప్పు పట్టదు. సో అంతా మిక్స్ అయితే చేసేస్తుంది అమ్మ. మొత్తం అయితే మిక్స్ చేయడం అయిపోయిందనమాట. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మనం పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. ఎక్కువగా లూజ్ అయిందంటే సకినాలు అసలు చేయడానికి రాదనమాట. అంటే మళ్ళీ ఆరడానికి చాలా టైం పడుతుంది, తడిపిండి కదా. సో వాటర్ చూసుకుంటూ కలుపుకుంటూ పోవాలన్నమాట. సో అమ్మ అయితే మిక్స్ చేసేస్తుంది చూడండి. సో ఇంక ఇదైతే మిక్స్ చేయడం అయిపోయేలోపు మనం బాండి అయితే స్టవ్ పైన పెట్టేసుకోవాలన్నమాట. సో ఆల్రెడీ దగ్గరకు వచ్చేసింది, ఇంకా కొంచెం మిక్స్ చేస్తే సరిపోతుందన్నమాట. సో బాండి అయితే పెట్టేసుకోవాలి మనం, ఎందుకంటే మళ్ళీ పిండి ఆరిపోకూడదు అనమాట. సో పిండి కలిపిన తర్వాత ఫస్ట్ మాకు తెలంగాణ సైడ్ అయితే గౌరమ్మ అనేది పెడతామన్నమాట సకినాలు పోసేటప్పుడు. సో గౌరమ్మ అనేది చేసుకొని దానికి కొంచెం పసుపు కుంకుమ అనేది కంపల్సరీ పెట్టుకుంటాము. ఫస్ట్ ఆ గౌరమ్మ చుట్టూ మనం ఒక సకినప్ప పోయాలన్నమాట. సో మేమైతే అలానే చేస్తాము. మీ సైడ్ ఎలా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో గౌరమ్మ పెట్టేసి సకినాలు అయితే పోసేస్తామన్నమాట. ఇలా ఫస్ట్ స్టార్ట్ చేసి ఇంకా మనం ఒక చాప వేసుకొని ఇంకా చెద్దర పైన పోస్తూ ఉండాలన్నమాట. మంచిగా నీట్గా పిండి ముందు రోజే బెడ్షీట్ అనేది మనం వాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇలా పోస్తూ ఉండాలి. చాప మొత్తం కంప్లీట్ అయినాక అవి ఆరిపోవాలన్నమాట. మనం కాల్చేటప్పుడు పచ్చిగా ఉండకూడదు, ముఖం పైన చిల్లుతుంది నూనె అనేది. సో ఇంకా అమ్మ అయితే అంతా పోసేస్తుంది. మేము ముగ్గురమే చేసుకున్నామన్నమాట. మా చెల్లెలు, మా అమ్మ, నేను ముగ్గురమే పోసేస్తూ చేసామన్నమాట. ఇంకా ఇక్కడ చాలా కామెడీగా జోకులు అవుతున్నాయి. సో నవ్వుకుంటూ చేస్తుంది మా అమ్మ అయితే. సో ఇంకా నాకు కొంచెం రాదనమాట, ఫస్ట్ టైం నేర్చుకున్నాను. కాకపోతే బాగానే పోసాను, అంటే పోస్తూ పోస్తూ అలవాటు అయిపోయిందనమాట. ఒక 2-3 పోసిన తర్వాత ఇంకా మొత్తం మా చెల్లెలు నేను పోసాము, అమ్మ అయితే కాలవడం స్టార్ట్ చేసిందనమాట. ఇంకా స్టవ్ పైన అయితే బాండి పెట్టేసిందనమాట. మేము పోస్తూ ఉన్నాము. అవి ఆరుతాయి కదా, ఇంకా కడిగి పెట్టేసరికి ఇది కొంచెం ఆరాలి కదా. సో ఇంకా ముక్కుడైతే ఆరిపోయిన తర్వాత ఇందులో అయితే ఆయిల్ అయితే పోసేసాము. సో ఈ సకినాలకి అసలు ఆయిల్ అనేది పట్టదన్నమాట, కొంచెమే పడుతుంది. సో ఆయిల్ అయితే ఒక 2 ప్యాకెట్స్ అలా పోసేసి ఇంకా కాలవడం అయితే స్టార్ట్ చేసాము. మేమైతే చెల్లెలు నేనైతే అప్పాలు పోసినవి ఇంకా ఆరిపోయాయి కదా ఫస్ట్ పోసిన చేపవి, అవైతే నేనైతే తీసి పెడుతున్నాను. ఇదైతే జాగ్రత్తగా తీయాలన్నమాట. నార్మల్గా మనం కింద ప్లేట్ ఉంది కదా, దానికి కొంచెం ఆయిల్ పెట్టి తీసేదానికి కూడా కొంచెం ఆయిల్ పెట్టాలన్నమాట, అతుక్కోకుండా. సో ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ అయితే నేనైతే తీసి పెట్టాను. అమ్మ అయితే ఆయిల్లో వేస్తుంది చూడండి. కొంచెం దూరమే ఉండాలన్నమాట, ఏమైనా ఇసుకున్నా లేదంటే నువ్వులు ఆరకపోయినా కొంచెం చిల్లుతుంది. సో ఫస్ట్ అయితే వేసి మనం దూరం ఉండి చూస్తేనే అర్థమవుతుందన్నమాట. సో ఇంకా అమ్మ అయితే కాలుస్తుంది చూడండి. ఇంకా మనం ఒకదానిపైన ఒకటి పెట్టుకొని వచ్చాం కదా, సో వాటిని అయితే కొంచెం వేడి చేస్తూ ఉండాలి. అంటే వేడైన కొద్దీ అవి పైకి వస్తాయి, పచ్చిగా ఉన్నప్పుడే అంటే విరిగిపోతాయి అన్నమాట అప్పాలు అనేవి. సో వేడిగా అయిన కొద్దీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పైకంటూ దాన్ని కాల్చుకోవాలన్నమాట. మళ్ళీ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా కాలవకూడదు, అంతా మాడిపోయినట్టు వస్తుంది స్మెల్ అయితే. సో వైట్గానే కొంచెం, మరీ వైట్గా ఉండకూడదు, నవలడానికి కూడా ఇబ్బంది అవుతుందన్నమాట. ఎంత వరకు కాలాలి అనేది అమ్మ చూపిస్తుంది చూడండి. తర్వాత ఇక్కడైతే మా అమ్మని వీడియోలోకి చూడమంటే ఏ పోయే విసిగించకు నన్ను, ఊకే వీడియో వీడియో అని వీడియో ఆఫ్ చేశాక తిడుతుందన్నమాట. ఫస్ట్ అయితే చూసింది. ఇంక ఇక్కడైతే అమ్మ ఒక చేప పోసేసి వెళ్ళిపోయింది కదా, దాని తర్వాత అవి తీసేలోపు మళ్ళీ మేము పోసినవి ఆరిపోవాలని చెప్పేసి చెల్లెలు నేనైతే స్టార్ట్ చేసి మొత్తం కంప్లీట్ చేసామన్నమాట. ఇంకా అమ్మ తీసుకొని అయితే కాల్చుకుంటుంది. సో ఇదండి తెలంగాణ స్టైల్లో సకినాలు ఇలా చేస్తారు. సో వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye all of you.